ప్రజల సమస్యలను తెలుసుకుని తక్షణమే పరిశీలించి పరిష్కరిస్తూ ప్రజల మన్ననలు అందుకుంటున్నానని మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని ఏలూరు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్దకు బుధవారం వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలకు ఎమ్మెల్యే ఆళ్ల నానికి విజ్ఞాపన పత్రాలు అందజేశారు. ఒక్కొక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వినతి పత్రాలను పరిశీలించి సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఇడా chairperson Boddani Srinivasarao, AP medical board director doctor Dirsala Varaprasad, పలువురు ప్రముఖులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
7 టెంపుల్స్ నేను కమిట్ అయ్యాను.
ఆళ్ల నాని గారి నాయకత్వం
అవి మా కమిట్ అయ్యాను.
అందరికీ చెప్పు.
సార్ ధర్మా సార్ ప్రెసిడెంట్ అండి.
గుడి కమిటీ చైర్మన్ అండి.
సోమేశ్వరరావు సీనియర్.
సోమేశ్వరరావు.
చెరువు తవ్వించారు చూడండి, అది గొప్ప
పంపుల చెరువు.
ఏం జరిగింది?
మీరు అక్కడ రావడం అదృష్టమే మాకు.
నేను అక్కడికి రావడం వల్ల, మీరు నాకు చెప్పడం వల్ల
మీకే
చేద్దాం. గుడి పూర్తయ్యే వరకు అక్కడ గుడికి వచ్చి నేను ఏం
కావాల్సిన మంచి మాట అది ఒకటే సార్. మా హయాంలో చేసి అపర భగీరథుడు ఆళ్ల నాని.
నాయకత్వం.
ఏది? ఎందుకమ్మా చూడటానికి నేనే వచ్చేవాడిని, నువ్వు ఎందుకు?
మా మనవడండి.
అదే నీ మనం వెళ్ళేవాళ్ళు
ఈ పక్క రోడ్డే ఎక్కడ
అందుకనే నేను వచ్చేవాడిని కదా. చూడు, చూడు, చూడు. ఓకే.
ఎప్పుడు జాయిన్ అవుతున్నా?
Next month first. Next కూడా మీరు ఆ రోజు టైము అంటే ఎలక్షన్ కూడా వచ్చాయి ఈ విషయంలో చేస్తారు.
అటు చూడు, అటు చూడు, పట్టుకో.
పట్టుకో, పట్టుకో.
10 రోజులు రికవర్ అయిపోతాను. ఆ తర్వాత రెస్ట్లో ఉండాలి.
డాక్టర్ గారు కూడా చాలా బాగా రెస్ట్లో బాగా ప్రిపేర్ చేశారని చెప్పారు.
మరి ఈ మాట ముందే చెప్పుంటే
అంటే ఎలా సెలవు వస్తే అప్పుడు దాన్ని వస్తారు కదండి, ఆగాను.
ఇప్పుడు ఉన్నది ఎన్ని గజాలు ఉంది?
అది క్యాలెండర్ నుంచి మారుతుంది సార్.
మంచిదమ్మా, ఓకే సార్.
అందరూ అందరూ.
ఏంటి ఇప్పుడు ఏం వర్క్ ఇది?
ఇది పైన స్లాబ్ సార్.
ఇప్పుడు ఈ లోపు అది అవ్వదు కదా మరి. ఇప్పుడు నేను ప్రపోజల్ పంపిస్తాను అది.
నెక్స్ట్ ఇయర్
పంపించి నెక్స్ట్ సార్ చూడండి.
అవును.
సక్సెస్ఫుల్ అయిపోయింది. లాస్ట్లో వచ్చేటప్పుడు ఒక 20
అంటే ఒక పైన ఏదన్నా.